అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మూజం వస్తే చాలు అన్ని పనులు మానేసి కూర్చుంటారు చాలామంది. ఈ మాటను అందరూ ఎన్నోసార్లు వినే ఉంటారు. అసలు మూజం అంటే ఏమిటి? ఈ సమయంలో ఏమేం పనులు చేయవచ్చు, ఏమేం చేయకూడదు, ఒకవేళ చేస్తే ఏమవుతుంది లాంటి అనేక సందేహాలకు సమాధానం తెలుసుకుందాం. శుభకార్యాలు చేయడానికి వీలుపడని రోజులను మూజంగా చెబుతుంటారు. ఆ పదానికి ఉన్న అర్థంలోకి వస్తే మనం ఏ పని చేయడానికైనా పనికిరాని కాలం లేదా విడిచిపెట్టే కాలంగా భావించవచ్చు. మన హిందూ సంప్రదాయాలు గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. గ్రహస్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయరు. ఇలాంటి చెడు కాలాన్ని మూజ్యం అని అంటారు. అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో శుక్రమూజ్యం ఏర్పడబోతోంది. మార్చి 18 నుండి 28 వరకు శుక్రమూజ్యం వచ్చింది. సుమారు 11 రోజులపాటు మంచి రోజులు లేవనే చెప్పాలి. మూజం సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే కొన్ని తప్పులను పొరపాటున కూడా చేయకూడదు. అసలు మూజం ఎందుకు వస్తుంది? మూజం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు? ఈ గ్రహాల మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్టాన్ని, రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూజాలు రెండు రకాలు. ఒకటి గురుమూజ్యం, రెండోది శుక్రమూజ్యం. మూజాన్ని మోయం అని కూడా వ్యవహరిస్తుంటారు. ఈ మార్చి నెలలో శుక్రమోయమి ఏర్పడబోతోంది. మార్చి 18 నుండి మార్చి 28 వరకు సుమారు 11 రోజులపాటు శుక్రమోయమి ఏర్పడింది. అలాగే జూన్ 10వ తేదీ నుండి జూలై 8వ తేదీ వరకు గురుమోయమి ఏర్పడుతుంది. ఈ మూజం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసిరాదు. ఈ మూజం రోజుల్లో ఏవైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉంటాయి. ఈ మూజం ఈ తేదీలను బాగా గుర్తుంచుకోండి. ఈ మూజం ఈ సమయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఓడల్లో వివాహాలు జరపకూడదు. పెళ్లిచూపులు నిర్వహించకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ మూజం సమయాల్లో ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించకూడదు. ఈ మూజం సమయంలో మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే ఇంటికి చెడు జరిగే ప్రమాదముంటుంది. అలాగే లగ్న పత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్నపత్రికను రాసుకుంటారు. కాని మూజం సమయంలో లగ్నపత్రిక జోలికి వెళ్లకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయకూడదు. అలాగే చెవులు కుట్టించకూడదు.
ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీసేస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు. ఈ మూజమి రోజుల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు. అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఈ మూజం రోజుల్లో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి. అలాగే ఈ మూజం రోజుల్లో దేవుడి మొక్కులు కూడా తీర్చకూడదు. అలాగే దేవుని వ్రతాలు నిర్వహించకూడదు. ఉపనయనాలు చేయకూడదు. ఇంట్లో ఎలాంటి యజ్ఞాలు నిర్వహించకూడదు. అలాగే విగ్రహ ప్రతిష్టాపనలు చేయకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేయకూడదు. చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజును జరుపుకుంటారు. కాని ఈ శుక్రమోయమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజు జరుపుకోకూడదు. ఈ సమయంలో చెరువులు తవ్వకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మరి ఈ మూజం సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఏమైనా మరమ్మతులు ఉంటే వాటిని చేసుకోవచ్చు. అలాగే భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం, రిజిస్ట్రేషన్లు చేసుకోవడం చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాలకు వెళ్లవచ్చు. కొత్త బట్టలను కొనుగోలు చేయవచ్చు. పుణ్యక్షేత్రాలకు వెళ్లవచ్చు. దేవాలయంలో అన్నదానాలు చేయవచ్చు. దైవ కార్యాలను నిర్వహించవచ్చు. శ్రీమంతం ఉత్సవాలు జరిపించవచ్చు. నవగ్రహ శాంతులు అలాగే హోమాలు చేయించుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మూజమి సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాలలో ప్రయాణాలు చేయాలి. అసలు మూజం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూజం సమయంలో గురుగ్రహానికి అలాగే శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. ఈ గ్రహాలు బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది. కాని ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు. దీని మూజం సమయం అని అంటారు. అయితే మూజం సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాసుల వారికి మాత్రం చాలా శుభయోగాలు పట్టబోతున్నాయి. ముందుగా మేషరాశి వారికి మూజం సమయం చాలా వరకు యోగదాయకంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాలలో అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శుక్రుని ప్రత్యేక అనుగ్రహం కారణంగా మేషరాశివారికి ఏప్రిల్ నెలలో ప్రయోజనాలు లభించే అవకాశముంది. పిల్లలు పరీక్షలో మంచి మార్కులు సాధిస్తారు. వృద్ధులు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి నొప్పి నుండి ఉపశమనం పొందుతారు. ఇంట్లో ఆనందం నిలిచి ఉంటుంది. అన్నయ్య సంబంధం ఖరారు కావచ్చు.
ఉద్యోగం చేస్తున్న వారు తమ తండ్రి పేరు మీద కారు కొనవచ్చు. అలాగే వృషభరాశి వారికి కూడా ఈ మూజం సమయం చాలా బాగుంది. రాజయోగం అనుభవిస్తారని చెప్పవచ్చు. ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి కూడా చాలా అదృష్టకాలం అని చెప్పవచ్చు. కుటుంబపరంగా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి, వ్యాపారాలలో లాభాలు వస్తాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే కన్యారాశి వారికి కూడా అనేక మార్గాల్లో అదృష్టం కలిసి రాబోతుంది. ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారమవుతాయి. కర్కాటక రాశివారికి ఏప్రిల్ నెలతో పాటు మార్చి నెల కూడా ఆసక్తిని కలిగిస్తుంది. పిల్లలు పరీక్షలో మంచి మార్కులు సాధిస్తారు. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. యువత తమ స్నేహితులతో కలిసి సుదీర్ఘ పర్యటనకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉంటే ఆ వివాదం పరిష్కారమయ్యే అవకాశముంది. రాబోయే వారాల్లో వ్యాపారవేత్తలు, ఉద్యోగులు, దుకాణదారుల ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశివారికి కూడా ఇది చాలా అదృష్టకాలం. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ విధంగా మూజం సమయాల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు వహించాలి. శుక్రుని ప్రత్యేక అనుగ్రహం కారణంగా వృశ్చిక రాశివారి భౌతిక ఆనందం పెరుగుతుంది. ఫ్యాషన్ డిజైనింగ్, మీడియా, ఆరోగ్యం లేదా న్యాయ రంగాలతో సంబంధమున్నవారు త్వరలో జీవితంలో ఉన్నత స్థానాన్ని సాధిస్తారు. దుకాణదారులు, వ్యాపారవేత్తల ఆదాయం పెరుగుతుంది. దీనివల్ల వారు రుణ మొత్తాన్ని సులభంగా తిరిగి చెల్లించగలుగుతారు. ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే పరిస్థితి అనుకూలంగా మారే అవకాశముంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.